My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు ఆ, Atal Setu Mumbai Nhava Sheva Trans Harbour link దేశంలోనే అతి పొడవైన సముద్రపు వంతెనను మీకు తీసుకొస్తున్నాం. ఈరోజు మేము ఠానే నుంచి ఆ, ఉరన్ ఉరన్ నుంచి మళ్ళీ ఠానేకు వెళ్తాము. ఈరోజు మనం తెలుసుకుందాం.
Atal Setu బాగా సూపర్ ఉంది బ్రిడ్జ్. టోల్ రెండు వందల యాభై సింగిల్ టోల్ ఉన్నది. రిటర్న్ లో మూడు వందల ముప్పై డెబ్బై ఐదు రూపాయలు ఉన్నది. చాలా ఎక్కువ ఉన్నది.
दो घंटे के आसपास लगता था इंक्लूडिंग ट्रैफिक, बट अभी नेक्स्ट भी ट्वेंटी मिनट्स तो गवर्नमेंट बोल रही है अभी।
ఠానే మీదుగా ఈస్టర్న్ ఎక్స్ప్రెస్ హైవే మీదుగా, ఆ తర్వాత ఫ్రీవే మీదుగా బయలుదేరి ఇప్పుడు మనం సీలింక్ వంతెన మీదకి చేరుకుంటున్నాం.
మనం Atal Setu Nhava Sheva Sewri Trans Harbour link మీద ఉన్నాము. జనవరి పన్నెండు అంటే శనివారం ప్రారంభమై ఆ, శుక్రవారం ఈ వంతెనను మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు. పదమూడు నుంచి ఆ, అంటే నిన్నటి నుంచి దీని మీద రాకపోకలు అందరికీ అనుమతించారు. ఇప్పుడు ఇది రెండో రోజు. మనం చూస్తున్నట్టయితే అనేక వాహనాలు వస్తున్నాయి, కానీ చాలా మంది ఇక్కడికి వచ్చే వాళ్ళు ఆ, జ- ఆ, మనం చూడొచ్చు, వచ్చే వాళ్ళందరూ ఆ, ఈ వంతెనను చూసేందుకే వస్తున్నారు. మనం చూడొచ్చు, ఎక్కడి నుంచి వస్తున్నారని మనం తెలియదు, కానీ వంతెనను చూడేందుకే వస్తున్నారు. ఆ ఇక్కడ అనేక వాహనాలు ఆగాయి, మనం చూడొచ్చు. आप कहाँ से है सब?
हम लोग अ, जलगांव डिस्ट्रिक्ट से हैं।
ये देखने के लिए आए हैं क्या? बहुत जन।
हाँ, ये देखने के लिए भी आए हैं और आगे जाके प्रॉपर्टी का मार्केट अच्छा है तो वो प्रॉपर्टी भी खरीदने के लिए आए हैं हम लोग।
ओ, ये आपको क्या लगता है, इसके बारे में क्या बोलना चाहते हैं, Atal Setu और ये नावा सेवा?
अगर हम लोग इतना ऊंचाई पर सत्रह किलोमीटर का ब्रिज बना सकते हैं तो इंडिया कुछ भी कर सकता है।
आप
अनइमेजिनेबल किया है, ऐसा दिखता है, बहुत अच्छा किया है। Great achievement of India.
आप कहाँ से बोला था? सॉरी।
हम जलगांव डिस्ट्रिक्ट से, चालीसगांव से।
జల్గాం సే మనం చూడొచ్చు, జల్గాం నుంచి వీళ్ళు వచ్చారట. జల్గాం అంటే ఎంత దూరం నుంచి అంటే ఇది చూసేందుకే, ప్రారంభించలేదు. పర్యాటకులు మనకు చాలా మంది వస్తున్నారు.
ఈ వంతెన మీద నుంచి యాంటిక్ కార్ లాగా ఉంది. దీనిలో ఆయన ఈరోజు సండే కాబట్టి ఇది చేసడానికి వెళ్తున్నట్టున్నాడు.
నమస్కారం అంకల్.
ఆదివారం కాబట్టి అనేక మంది తమ తమ వాహనాల్లో ఆ, ఈ వంతెన మీద ఆ, ప్రయాణాన్ని ఆస్వాదించేందుకు వస్తున్నారు. ఆ, ఈరోజు ఈయన కూడా అలాగే వచ్చి ఉంటాడని మనం అనుకుంటున్నాం.
ఆ, అనేక మంది ఇక్కడ ఉన్నారు. అందరూ సెల్ఫీలు వీడియోలు తీసుకుంటున్నారు, మనం చూడొచ్చు.
ब्रो, इधर आ जाओ, मैं आपके
ఎవరు చూసినా కూడా పిల్ల పాపలతో వస్తున్నారు. ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఉన్నాయో మనం చూస్తున్నాం. అనేక మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు దాదాపు ఈ వంతెనను చూసేందుకే వచ్చిన వాళ్ళు. అంటే ఒక రకంగా ఇది పర్యాటక ప్రాంతంగా మా- ఇక్కడ బహుశా ఇక్కడ పార్కింగ్ అలౌ లేదు. కాకపోయినా ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ఆ ఆ, అనేక మంది ఇది రెండో రోజు కాబట్టి అనేక మంది సెల్ఫీలు తీసుకోవడం కానీ ఆ ఫోటోలు తీసుకోవడం కానీ ఈ వంతెనను చూసేందుకే వచ్చారని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఖాళీగా ఉంది, రాబోయే రోజుల్లో బిజీగా మారొచ్చు. అనేక మంది ఈ వంతెనను ఆ చూసేందుకు వచ్చిన వాళ్ళే ఉన్నారు. పర్యాటకుల సంఖ్య ఎంతనో చూడొచ్చు. ఈ రోజు ఆదివారం అబ్బో, ఈ బ్రిడ్జ్ స్టార్ట్ అయ్యి జస్ట్ ఒక ఇది రెండో రోజే అయినప్పటికీ అనేక మంది ఇక్కడ అసలు వాహనాలు నిలిపేందుకు అనుమతి లేదు. కాకపోయినా అనేక మంది సముద్ర వంతెనను ఇక్కడ నుంచి ఓపెన్ ఉంది కాబట్టి చూసేందుకు ఎంత పెద్ద క్యూ ఉందో చూడండి. అనేక వాహనాలు ఇక్కడ నిలిచి ఉన్నాయి. అందరూ మళ్ళీ ఫ్యామిలీతో, ముఖ్యంగా పిల్ల పాపలతో కలిసి వచ్చారు. ఈ వంతెన మన ఫోటో తీసుకోవడం ఆ, మనం చూస్తున్నాము. ఎందుకంటే ఇది దేశంలోనే అత్యంత పొడవైన సముద్రపై నిర్మించిన వంతెన. ఇరవై రెండు కిలోమీటర్ల పొడవు ఉంది దీన్ని, ఇరవై రెండు పాయింట్ ఫైవ్ మనం చెప్పవచ్చు. ఆ దానిలో పదహారు కిలోమీటర్లు పూర్తిగా సముద్రం మీదనే ఉంది. మనం టోల్ దీనికి చూద్దాం. కొంచెం ఖరీదైన ఆ, ఆ, కొంచెం ఎక్కువనే ఉంది. కార్లకు అయితే రెండు వందల యాభై రూపాయలు ఉంది, రిటర్న్ అయితే మూడు వందల డెబ్బై ఐదు. అదేవిధంగా డైలీ పాస్ అయితే ఆరు వందల ఇరవై ఐదు, ఆ మంత్లీ పాస్ అయితే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఆ కార్లకు ఆ దీని మీద నుంచి ఇది ఉంది పాస్. అదేవిధంగా ఆ మిగతా వెహికల్ కు అత్యధికంగానైతే ఓవర్ సైజ్డ్ వెహికల్ కు పదిహేను వందల రూపాయల టోలు వన్ సైడ్, రిటర్న్ అయితే ఇరవై రెండు వందల యాభై రూపాయలు, డైలీ పాస్ అయితే మూడు వేల ఏడు వందల యాభై, అదేవిధంగా మంత్లీ పాస్ అయితే డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంది. అంటే మనం చ- ఈ- ఈ వి- అంటే ఈ వంతెనతో చాలా సమయం తగ్గ, ముఖ్యంగా మనం టోలుకు తగ్గట్టుగా ఈ వంతెన నుంచి సౌత్ ముంబై నుంచి నవీ ముంబై, అదేవిధంగా గోవా వెళ్ళాలంటే నవీ ముంబై చేరాలంటే గతంలో రెండు గంటలు పట్టే సమయం జస్ట్ కేవలం ఇరవై నిమిషాల్లో మనం నవీ ముంబై చేరుకోవచ్చు. అదేవిధంగా ఆ వేలాది రూపాయల ఇంధనాన్ని కూడా మనం ఆ, పొదుపు చేసేందుకు అవకాశం ఏర్పడింది. సమయంతో పాటు ఆ, ఇంధనం కూడా ఆ, పొదుపు కానుంది. దీంతో ఈ రెండు వందల రూపాయలు సబబే అని చెప్పుకోవచ్చా తెలియదు, కానీ ఎవరికైతే తొందరగా వెళ్ళాలి అనుకునేవారు మాత్రం యూజ్ చేయొచ్చు. కొంచెం ఖరీదైన వంతెనగానే చెప్పుకోవచ్చు, ఎందుకంటే టోల్ రెండు వందల యాభై రూపాయలు అంటే రిటర్న్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయినా కూడా కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది, కానీ మనకు తెలియదు. అంటే దీనికి నిర్మాణం అయ్యే ఖర్చు అవన్నీ పట్టుకొని గవర్నమెంట్ టోల్ వస కానీ ఏది ఏమైనా మహారాష్ట్రలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే చాలా గొప్పగా మా మహారాష్ట్రలోనే కాదు, దేశంలో కూడా పూర్తిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ చాలా మెరుగుపడుతున్నాయి. మన మహారాష్ట్రలో చూసినట్టే దీనికన్నా ముందు మనం సమృద్ధి హైవే, బాలాసాహెబ్ ఠాకరే సమృద్ధి హైవే మార్గాన్ని కూడా చూపించాం. అది కూడా ను- గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఆ, వెళ్ళేందుకు నిర్మించిన ఆ వంతెన కూడా, ఆ మార్గం కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇది కూడా ఇది మరొక ఆ, వంతెన. ఇది కూడా ఒక ప్రత్యేకమైన వంతెనగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి టోల్ నాకా వస్తుంది చూడండి, మనం చూడొచ్చు. ఫాస్ట్ ట్యాగ్ అయితే మనం ఏమి ఇబ్బంది లేదు. క్యాష్ लेते हैं, డబల్ लेते हैं क्या సింగిల్ लेते हैं? हाँ, अच्छा, दोनों के लिए सेम लेते हैं क्या थोड़ा अलग अलग लेते हैं? అచ్చా, ఏ మనకు క్యాష్ కూడా తీసుకుంటారంటే ప్రస్తుతం అయితే వెసులుబాటు ఉంది. ఆ, మనం తర్వాత చెప్పలేం కానీ ఇప్పుడైతే వెసులుబాటు ఉందని చెప్ప Atal Setu వంతెనను చూసేందుకే చాలా మంది వస్తున్నారు. ఎటు చూస్తున్నా మనం ఎక్కడైతే కొంచెం ఖాళీగా కనపడితే అక్కడ నిలిపి మరి ఫోటోలు దిగుతున్నారు. ఆ, మనం ఆ, చూడొచ్చు, అనేక ఫ్యామిలీలు పిల్ల పాపలతో వస్తున్నారు. ఆ ఇటు సముద్రం దగ్గర సముద్రం ఆ, వంతెన మీద నుంచి ఫోటోలు క- తీసుకుంటూ కనబడుతున్నారు. ఇక్కడ మనం చూద్దాం వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు. ఆ, ఆ, తుమి కుటు ఆప్ కहाँ से आए? ए, आप आप कहाँ से?
हम यहाँ के ही है।
यहाँ के मतलब कहाँ से? यहाँ कलमबोली से आ, వచ్చారట.
कळंबोली से आहोत आम्ही। कळंबोली बनवली।
ఏ, జ- ये ब्रिज देखने के लिए आए या ऐसे घूम स्पेशली बिजनेस देखने के लिए संडे को आया ऐसा लग रहा है.
हाँ, स्पेशली ब्रिज देखने के लिए आए।
వీళ్ళందరూ పిల్ల పాపలతో వచ్చారు. ఆ, आपका अनुभव कैसा लग रहा है ब्रिज?
एक्सपेक्टेशन जैसे थे वैसा ही है, अच्छा है। जो कनेक्टिविटी है अच्छी हो गई है नवी मुंबई से मुंबई की अभी। Let's see connection.
पहला कितना टाइम लगता था, अभी कितना टाइम?
पहले यूजुअली दो घंटे के आसपास लगता था इंक्लूडिंग ट्रैफिक, बट अभी let's see twenty minutes तो गवर्नमेंट बोल रही है, अभी देखा तो नहीं है कि एक्चुअली कितना है।
ఆ, చూడొచ్చు మనం, పిల్ల పాపలతో వచ్చారు వీళ్ళందరూ. ఆ, ఆ, ఈమె కూడా ఏం చూస్తుందో తెలియదు కానీ ఇక్కడ చూసేందుకు వచ్చిన వాళ్ళే ఉన్నారు. జర్నీ కంటే ఎక్కువ అంటే ఇప్పుడు ఈ మొదటి రెండో రోజు, మొదటి రోజు కూడా ఈ రోజు కూడా ఆ అనేక మంది ఆ చూసేందుకే ముఖ్యంగా ఆ దాన్ని ఏమంటారు మనం, ఆ ఈ ప్రయాణం కంటే ప్రయాణాన్ని ఆస్వాదించేందుకు ఈ వంతెనను చూసేందుకే వచ్చిన వాళ్ళు అధికంగా కనబడుతున్నారు. ఆ వెళ్ళే వాటిలో అంటే ఇక్కడ నుంచి మనం వెళ్తే వంద కార్లు వెళ్తే దానిలో దాదాపు ఎనభై వరకు ఇక్కడ ఆగి కనిపిస్తున్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇటువైపు ఉన్నాయి, అటువైపు కూడా అనేక కార్లు ఆగి ఉన్నాయి. అంటే అటు ఇటు రెండు వైపులా ఆ, దారి పొడవునా కిలోమీటర్ల పొడవునా ఎక్కడైతే స్థలం ఈ విధంగా ఓపెన్ ఉందో అక్కడ ఆగి చూస్తున్నారు. అందరికీ ఒకటే ఆతృత ఉంది, ఆసక్తి, ఈ వంతెన మీద నుంచి ప్రయాణం ఎలా ఉంటుంది ఏంది అని తెలుసుకునేందుకే వస్తున్నారు. ముఖ్యంగా పిల్ల పాపలతో ఈరోజు సండే సండే కాబట్టి పిల్ల పాపలతో వచ్చి అందరూ దీన్ని ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా గ్రేట్, మన భారతదేశానికి సల్యూట్ చేయాల్సింది. మనం చూడొచ్చు, ఇది రెస్క్యూ స్టేషన్ అని ఈ- ఈ విధంగా స్పేస్ ఏర్పాటు చేశారు. మెయిన్ హైవేకి లోపలికి ఉండేలా రెస్క్యూ స్టేషన్ అని. ఎందుకంటే ఆ జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ ట్రస్ట్ వారి అంబులెన్స్ అందుబాటులో ఉంచారు. ఏదైనా ప్రమాదం జరిగితే వెంటనే వారిని ఆ వారికి మద్దతుగా నిలిచేందుకు ఈ అంబులెన్స్ ని ఉంచారు. ఇక్కడ ప్రస్తుతం అయితే రెండో రోజు కాబట్టి ఆ అనేక మంది ఇక్కడ నిలిచి ఫోటోలే తీసుకుంటున్నారు. ఆ మనం చూడొచ్చు, అనేక మంది ఫోటోలు తీసుకుంటున్నారు ఈ విధంగా. ఇక్కడ ఆ పోర్ట్ ట్రస్ట్ కూడా ఉన్నాయి చూడండి. మనం పిల్ల పాపలతో వస్తున్నారు అనేక. ఇక్కడ ఒక ఆ మనం వీళ్ళని అడిగి తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
థానే నుంచి వచ్చినాం.
ఆ.
ఆ ఇక్కడ మేము బ్రిడ్జ్ చూడటానికి వచ్చినాం, Atal Setu అని. ముంబై నుంచి సేవి సేవి దాకా ఉన్నది. మంచిగా ఉన్నది బ్రిడ్జ్.
Atal Setu ప్రయాణం ముగిసింది. చాలా అద్భుతంగా ఉంది. ఆ, మనకు ఎన్నో విశేషాలు కనిపించాయి, అనేక మంది కనిపించారు.
Atal Setu Nhava Sheva Nhava Sheva Sewri Trans Harbour link మీదుగా ప్రయాణం చేసి వచ్చారట. వీళ్ళని అడిగి తెలుసుకుందాం, వీళ్ళ ప్రయాణం ఏ విధంగా సాగింది, ఆ, దాని టోల్ ఎంత, ఏంటిది అనేది తెలుసుకుందాం.
పొద్దుగాల థానే నుండి ఆ, అటల్ సేతుకు వెళ్ళినాం. పొద్దుగాల ఏడింటికి వెళ్ళినాం ఇంట్లో నుండి. ఆ, Atal Setu మొత్తం మంచిగా ఉన్నది. టోల్ నాకా కూడా టోల్ రెండు వందల యాభై సింగిల్ టోల్ ఉన్నది. రిటర్న్ లో మూడు వందల ముప్పై డెబ్బై ఐదు రూపాయలు ఉన్నది. చాలా ఎక్కువ ఉన్నది. అదే ఆ టోల్ తగ్గితే ఆ, పోవడం రావడం ఎక్కువ పెరుగుతుంది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే టోల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం పబ్లిక్ ఇప్పుడు థర్డ్ డే కాబట్టి చాలా మంది ఓన్లీ తిరగడానికి వస్తుండ్రు. ఇప్పుడు ముంగట ఏమో ఎట్లా ఉంటుందో, పబ్లిక్ ఎట్లా సహకరిస్తారో దానికి. ఇప్పుడైతే చాలా మంది ఆ, తిరగడానికి చూడటానికి వస్తుంది. మేము కూడా మా సెలవు ఉండడం కారణంతో మేము మా పిల్లలతో ఆ, చూడడానికి వచ్చినాము.
అతి పొడవైన సముద్రపు వంతెన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.